Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు రహస్యం దాచే రహస్యం. అనంతపురం జమీందారు కులశేఖరం గారికి తన భార్య అంటే అపరిమితమైన అనురాగం. ఎంతటి ముఖ్యమైన రహస్యమైనా ఆమెకు చెప్పకుండా ఉండలేకపోయేవారు. అయితే భార్య మూలంగా రహస్యాలు నలుగురికి తెలిసిపోయేవి. ఈ విషయమై కులశేఖరం భార్యను ఎంత హెచ్చరించినా ప్రయోజనం లేకపోయింది. ఆమె నోట్లో నువ్వు గింజ కూడా నానదు. జమీందారుకు రాముడు, సోముడు అని ఇద్దరు నమ్మకస్తులైన నౌకర్లున్నారు. జమీందారు వీళ్లకు కూడా తన రహస్యాలు కొన్ని చెబుతూ ఉండేవాడు. రాముడుకు చెప్పిన రహస్యాలు అందరికీ వెల్లడయ్యేవి. సోముడికి చెప్పినవి ఎవరికీ తెలిసేవి కాదు. కులశేఖరం గారు రాముణ్ణి చాలా పర్యాయాలు కోప్పడితే, ఈ రహస్యాలు నేను నా భార్యకు తప్ప మరెవ్వరికీ చెప్పడం లేదు, ఏం చేసేది, దానికి నోట్లో నువ్వు గింజ నానదు అని జవాబిస్తూ ఉండేవాడు. ఇదే లోపం తన ఇంట కూడా ఉండడం వల్ల జమీందారు తన నౌకరును ఏమీ అనలేకపోయేవాడు. ఒకరోజు ఆయన సోముణ్ణి పిలిచి, తాళి కట్టేనాడు అందరిలాగే నువ్వు భార్యతో కష్టసుఖాలన్నీ పంచుకుంటానని మాట ఇచ్చావు. అలాంటప్పుడు నీకు తెలిసిన రహస్యాలన్నీ నీ భార్యకు చెప్పకపోవడం న్యాయమేనా అని అడిగాడు. నేనెందుకు చెప్పను ప్రభు, నాకు తెలిసినవన్నీ దాచకుండా రోజూ నా భార్యకు చెబుతూ ఉంటాను అన్నాడు సోముడు. జమీందారుకు సోముడు అబద్ధం చెబుతున్నాడన్న అనుమానం కలిగింది. నిజం తెలుసుకునేందుకు ఆయన తన నౌకర్లిద్దరికీ ఒక పరీక్ష పెట్టాడు. ఒకరోజు ఆయన సోముడితో, నాకు కడుపులో ఏదో వ్రణం పుట్టిందని, అట్టే కాలం బతకనని మన దివాణం వైద్యుడు చెప్పాడు. త్వరలో వారసుణ్ణి ఎన్నిక చేయాలి, ఇది చాలా రహస్యం అని అన్నాడు. సోముడు వెళ్ళిపోగానే రాముణ్ణి పిలిచి, ఇది చాలా రహస్యం. 2 రోజుల క్రితం విరోధులు కుట్ర పన్ని నా ఆహారంలో విషం కల్పించి దొరికిపోయారు. ప్రస్తుతానికి ఆ కుట్రదారుల పేర్లు రహస్యంగా ఉంచాను అని చెప్పాడు. వారం రోజుల్లో రాముడికి చెప్పిన రహస్యం బయటికి పొక్కింది. సోముడికి చెప్పిన దాన్ని గురించి ఎవ్వరూ మాట్లాడుకోవడం లేదు. జమీందారు తన ఇంట పనిచేసే దాసీనొకదాన్ని సోముడి భార్య వద్దకు పంపి తన అనారోగ్యం గురించి ఆమెకేపాటి తెలుసో కనుక్కోమని అన్నాడు. దాసీ తిరిగి వచ్చి, ప్రభూ, ఈ విషయం వారం రోజుల క్రితమే తనకు తెలుసునని సోముడు భార్య అన్నది అని చెప్పింది. ఇది విని కులశేఖరం ఆశ్చర్యపోయాడు. ఆయన సోముణ్ణి పిలిచి, ఈ రోజుల్లో నీ భార్య వంటి ఆడవాళ్లు అరుదుగా ఉంటారు అని జరిగింది చెప్పి మెచ్చుకున్నాడు.
జమీందారు మాటలకు సోముడు నవ్వి, ఇందులో ఆశ్చర్యపడవలసినది ఏమీ లేదు ప్రభు. ఎవరికైనా రహస్యమని ప్రత్యేకంగా చెబితేనే అది నలుగురికి చెప్పాలన్న కోరిక కలుగుతుంది. నేను నా భార్యకు రహస్యాలన్నీ చెబుతాను, కానీ అవి రహస్యాలని మాత్రం అనను. అందుచేత ఆమె వాటిని పట్టించుకోదు అన్నాడు. అసలు రహస్యం జమీందారుకు అర్థమైంది. ఆయన సోముడికి మంచి బహుమానం ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన భార్యకు చెప్పిన రహస్యాలు కూడా బయటికి పొక్కడం ఆగిపోయాయి. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.